గతంలో ఎన్నడూ జరగని విధంగా ఈసారి ఆంధ్రా ప్రీమియర్ లీగ్ను నిర్వహించేలా ఏర్పాట్లు చేశామని APL chairman Sujay Krishna Rangarao అన్నారు. APL వివరాలను సుజయ్ కృష్ణ రంగారావు ఇతర ప్రతినిధులతో కలిసి వెల్లడించారు. రేపటి నుంచి ప్రారంభమయ్యే APLలో ఈసారి 7 జట్లు తలపడుతున్నాయని తెలిపారు. APL brand అంబాసిడర్గా హీరో వెంకటేష్ వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. ఈసారి మ్యాచ్లను 15 నుంచి 21కి పెంచామని, IPL ఫ్రాంచైజీల ప్రతినిధులు మ్యాచ్లను తిలకించేందుకు వస్తున్నారని వెల్లడించారు. APL విజేతకు 35 లక్షలు, రన్నరప్నకు 25 లక్షల బహుమతి అందజేస్తామని తెలిపారు. సోనీ స్పోర్ట్స్ ఫ్యాన్ కోడ్లో APL మ్యాచ్లు ప్రత్యక్ష ప్రసారం అవుతాయని సుజయకృష్ణ రంగారావు చెప్పారు. విశాఖలో APL గీతాన్ని ఆవిష్కరించారు.
ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ మ్యాచెస్ ఏదైతే గతంలో 15 మ్యాచెస్ ఉండేవో, ప్లేయర్స్ ప్రతిభని వాళ్ళు నిరూపించుకోవటానికి ఆ 15 మ్యాచ్ల నుంచి 21 మ్యాచ్లకి పెంచడం జరిగింది. 21 మ్యాచ్ల్లో వాళ్ళు ఇంకా పై స్థాయికి ఆడే విధంగా, సెలక్షన్కి గురయ్యే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించడం జరుగుతుంది. IPLకి సంబంధించి కూడా టాలెంట్ స్కౌట్ టీం ఏదైతే ఉందో వాళ్ళ టీంకి ఎంపిక చేసుకోవటానికి వాళ్ళ నుంచి వాళ్ళ ప్రతినిధులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఇప్పటికే 6 IPL teams ముందుకొచ్చి మా ప్రతినిధులు మ్యాచ్లకు వస్తారు, మీ మ్యాచ్లు చూసి మాకు నచ్చిన వాళ్ళని మేము ఎంపిక చేసుకోవటానికి అవకాశం ఉండే విధంగా రావటం జరుగుద్దని విషయం కూడా తెలిపారు. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. ఒక ప్రొఫెషనల్ సెటప్లో క్రికెట్ నడపాలన్న ఆలోచనతోని ఆంధ్ర ప్రీమియర్ లీగ్లో ఈసారి DRS system కూడా తేటం జరుగుతుంది.